భరత్ కుమార్ బొమ్మ, వ్యాపారం సంబంధించిన విషయాలు నేర్చుకోవడం, ఆసక్తి పెంచుకోవడం ఎలా? భరత్ గారు, ఈ క్వశ్చన్కి మటుకు మీకు నేను ఇక్కడ అంటే మీకు కనుక ఎలా అని చెప్పంటే ఎలా ఏముందండి, దానికి ఆసక్తి అసలు మీకు ఎందుకు కావాలి, ఏం కావాలి, దానికి ఇందాక నేను స్టార్టింగ్ ఆఫ్ the talk, నేను ఇవాటి ప్రోగ్రామ్కి స్టార్టింగ్ ఆఫ్ the talk చెప్పాను నేను మీకు. ఏంటంటే మనం ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ వ్యక్తికి మన యొక్క ఆలోచన విధానం, స్టేట్ ఆఫ్ మైండ్ ఇవన్నీ అర్థమయ్యేసరికి టైం పడుతుంది. అలా ఇది కనుక నేను మీకు అంటే ఊరికే విషయం తెలుసుకోవాలి అని చెప్పి కనుక మీరు అడిగితే, విషయం తెలుసుకోవాలి అని చెప్పి కనుక మీరు అడిగితే వ్యాపారం ఎందుకు చేయాలో మీకు తెలిస్తే కనుక మీరు తెలుసుకోగలుగుతారు, మీరు చేయగలుగుతారు, ఆసక్తి అనేది ఆటోమేటిక్గా వస్తుంది. దాంట్లో మీరు సంపాదన అనేది చూస్తున్న కొద్దీ ఆసక్తి ఆటోమేటిక్గా కలుగుతుంది. ఇది ఇన్ జనరల్గా ఆన్సర్. ఈ ఇన్ జనరల్ ఆన్సర్ మీకు సరిపోదన్న విషయం నేనే చెప్తున్నాను. మీరు జనరల్గా క్వశ్చన్ అడిగితే జనరల్గా వచ్చిన ఆన్సర్ ఇది, జనరల్గా మేమే చెప్తున్నాం. కానీ మీకు కావాల్సిన సొల్యూషన్, కావాలంటే మటుకు మీరు పర్సనల్గా నన్ను కాంటాక్ట్ చేయండి. అసలు మీ సంగతి ఏంటి, ఎందుకు, ఎలాగా, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ ఫ్రంట్ గ్రౌండ్ ఏంటి, మీకు సపోర్టింగ్ సిస్టమ్ ఏముంది, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ ఫ్యామిలీలో వ్యాపారస్తులు ఉన్నారా లేరా, ఉద్యోగస్తులైనా ఉంటే ఎంతవరకు, మీకు అసలు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎన్ని ఉన్నాయి, మీ రెస్పాన్సిబిలిటీస్ ఎంతవరకు మీ మీద బర్డెన్ ఉంది, మీరు ఎవరికైనా ఇవ్వాలా లేదా, మ్యారీడా అన్మ్యారీడా, there are many factors అండి. Money solutions are not generalized. మీకు కనుక జనరలైజ్డ్గా బయట వేరే వాళ్ళు యూట్యూబ్లో చెప్తున్నారంటే అది వాళ్ళ అమాయకత్వం కొద్దీ చెప్తున్నారు. వినేవాడు అమాయకుడు కాబట్టి, వినేవాడు వెర్రోడైతే చెప్పేవాడు షేక్స్పియర్. వినేవాడు వెర్రిగా అడుగుతున్నాడు కాబట్టి చెప్పేవాడికి అడిగేవాడు లోకువ. వాడికి తెలియక అడుగుతున్నాడు కాబట్టి వీడు ఏం చెప్పినా వింటాడనే ధైర్యం. సో వీడికి తెలిసి తెలియకుండా చెప్తాడు. ఆ తెలిసి తెలియకుండా చెప్పడంలో ఆ వినేవాడు కూడా అలా రాంగ్ ట్రాక్లో వెళ్ళిపోతాడు. సో మనీ అనేది never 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 a generalized solution. ఏ ప్రాబ్లంకైనా మనీ విషయంలో జనరలైజ్డ్ సొల్యూషన్ ఉండదు. ఇద్దరు కవల పిల్లలకైనా సరే ఒకే సొల్యూషన్ పనికిరాదు. ఆఖరికి భార్యాభర్తలకు కూడా ఒకే సొల్యూషన్ పనికిరాదు. బిజినెస్ పార్ట్నర్స్కి ఒకే సొల్యూషన్ పనికిరాదు. ఏ ఇద్దరు వ్యక్తులకి ఒకే సొల్యూషన్ పనికిరాదు. ఎందుకంటే ఇద్దరు వ్యక్తుల సమస్యకి ఒకే కారణంతో అందులోకి వెళ్ళరు. వాళ్ళ స్టేట్ ఆఫ్ చాలా విషయాలు చాలా ఫ్యాక్టర్స్ వాటిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఒక ప్రాబ్లంలోకి వెళ్ళాడంటే that is the reason why I took 25 years. 25 years తర్వాత రీసెర్చ్ తర్వాత కూడా ఇంకా నాకు కొత్త విషయాలు తగులుతున్నాయంటే ఎందుకు తగులుతున్నాయంటే ఎందుకు తగులుతున్నాయి అంటే నా జీవితంలోకి వచ్చిన ప్రతి వ్యక్తి, మేబీ ఇక్కడ కూర్చున్నటువంటి 12 మంది, 15 మంది, 20 మంది ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరూ కూడా వీళ్ళు అడిగే ప్రతి క్వశ్చన్ కూడా, మీకు నేను ఆన్సర్ చెప్తున్నానేమో కానీ నాకు మీ గురించి, Dabbu గురించి, డబ్బుకి మనిషి ఆలోచన విధానం గురించి నాకు చాలా చాలా విషయాలు నేర్చుకుంటున్నాను. నేను ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాను. సో ఇక్కడ ఇన్ని 25 years of ఎక్స్పీరియన్స్లో కూడా నాకు ఏ ఒక వ్యక్తి కూడా రెండో వ్యక్తిలాగా అరే ఫలానా వాడికి సమస్య సొల్యూషన్ సేమ్ ఉంది కదా, సరే ఆ సొల్యూషన్ వీడికి చెప్పచ్చు అని నేను చెప్పలేకపోయా. అలా చెప్పడానికి అవకాశం లేకపోయింది అన్నమాట. అంటే ఏదో ఒక చిన్న తేడా, ఏదో చిన్న తేడా అయినా సరే ఉంటుంది, ఒక చిన్న డిఫరెన్స్ అయినా ఉంటుంది, చిన్న క్లిక్ అయినా తేడా ఉంటుంది. ఆ చిన్న క్లిక్ తేడాలో చాలా దూరం వెళ్ళిపోతుంది విషయం, డిఫరెన్స్ లాంగ్ రన్లో. So we can not give generalized solution, especially online. ఇదే కాదండి, నావి 2300 వీడియోస్ ఉన్నాయి ఆన్లైన్లో, యూట్యూబ్లో అన్ని ఛానల్స్, నా ఛానల్స్లో మిగతా ఛానల్స్లో కలిపి 2300 వీడియోస్ ఉన్నాయి. ఈ 2300 వీడియోస్లో మీరు కనుక చూస్తే నేను ఎక్కడ ఎప్పుడు ఎవరికి జనరలైజ్డ్గా సొల్యూషన్ అనేది చెప్పాను. అది నా ఫిలాసఫీ, అది నా వాల్యూ సిస్టమ్, నా ప్రిన్సిపల్ అది. నేను చెప్పిన తర్వాత ఆ వ్యక్తి ఎవరి కోసం అయితే చెప్పానో ఆ వ్యక్తితో పాటు ఇంకో 10 మంది, 20 మంది, 50 మంది ఆ వీడియో ఎంతకాలం లైన్లో ఉంటుందో అంతమంది అంతకాలం చూసిన ప్రతి వాళ్ళు ఎవరో ఒకరు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అది వాళ్ళకి సొల్యూషన్ సెట్ అవ్వదు, దెబ్బ తింటూనే ఉంటారు. ఆ జీవితంలో వాళ్ళు నన్ను నమ్మి వాళ్ళొక అంటే నేను చెప్తున్నందుకు పెద్ద ఆయన చెప్పాడు ఎందుకైనా మంచిదని చెప్పి చేసినందుకు వాళ్ళు ఆర్థికంగా నష్టపోతే పర్వాలేదు, కానీ ఒక్కొక్కసారి జీవితంలో తిరిగి కోలుకోలేనటువంటి దెబ్బ పడే అవకాశాలు ఉన్నాయి. అంతటి దారుణం నాకు తెలిసి తెలిసి నేను చేయలేను. అందుకే నేను ఆన్లైన్లో జనరలైజ్డ్గా సొల్యూషన్స్ అనేవి ఇవ్వను. దానికి మీరు నన్ను అర్థం చేసుకున్నా సరే, అర్థం చేసుకోకుండా వీడేదో డబ్బులు దొబ్బటానికి చేస్తున్నాడు అనుకున్నా సరే, చాయిస్ is yours, మీ ఇష్టం. మీరు ఎలా భావిస్తారు అనే దానికి నేను I'm not responsible. Okay, fine.